ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, స్లీప్లెస్నెస్. ప్రస్తుతం ఈ కరోనా విజృంభిస్తున్న సమయంలో, ఈ విపత్తు సమయంలో ప్రపంచంలో చాలామంది చాలా రకాలుగా ఎఫెక్ట్ అయ్యారు. కొంతమంది కొన్ని కుటుంబాల్లో వారికి ఇష్టమైన వారిని కోల్పోయారు. కొంతమంది కరోనా పాజిటివ్తో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది బిజినెస్లో లాస్ వచ్చి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది జాబ్స్ పోయి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు. వీటన్నిటితో పాటు ఇంకా సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే టీవీల్లో కావచ్చు వచ్చే కొన్ని న్యూస్ వల్ల ప్రజలందరూ ప్యానిక్ అవ్వడం జరుగుతుంది. ఈ న్యూస్ వల్ల ప్యానిక్ అవ్వడం మాత్రమే కాకుండా దాని గురించి ఓవర్గా థింక్ చేసి డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఈ డిప్రెషన్కి కారణం ఏంటి అని అంటే బ్రెయిన్ నుండి డోపమైన్ రిలీజ్ అవ్వడం కానీ, లేదంటే అడ్రినల్ గ్లాండ్ నుంచి neuro transmitters like adrenaline, nor adrenaline, dopamine ఇలాంటివన్నీ రిలీజ్ అవ్వడం వల్ల ఇంకా వీళ్ళ స్ట్రెస్ అనేది ఎక్కువగా అవుతూ ఉంది. ఈ విధంగా కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల మనం డిప్రెషన్లోకి వెళ్తున్నారు చాలామంది. కాబట్టి ఈ డిప్రెషన్ని, ఈ స్ట్రెస్, యాంగ్జైటీ వీటన్నింటినీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఇంటర్నల్గా ఎలాంటి ఒక మెడికేషన్ ఇవ్వకుండా చాలా సింపుల్గా ఈజీగా ఆక్యుప్రెషర్లో కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ ఏంటంటే నేను మీకు ఫస్ట్ చూపిస్తున్న పాయింట్ ఏంటి అని అంటే ఎల్ఐ ఫోర్. ఈ పాయింట్ ఎక్కడ ఉంటుంది అని అంటే చూపుడు వేలికి ఈ బొటన వేలికి మధ్యలో ఇక్కడ ఇలా మనం ఇలా పె ఇలా పెట్టినప్పుడు ఎక్కడైతే ఈ ఉబ్బెత్తు భాగం ఉంటుందో అక్కడ ఒక డిప్రెషన్ లాగా ఉంటుంది. దాన్ని ఇట్లా ప్రెస్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఉండండి. ప్రెస్ అండ్ రిలీజ్, ఒక thirty seconds press and release. ఈ విధంగా చేస్తున్నప్పుడు మీరు బ్రీతింగ్ని ఇలా డీప్గా తీసుకుంటూ రిలీజ్ చేస్తూ ఉండండి. దీనివల్ల చాలా స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఎల్ఐ ఫోర్ అనే పాయింట్ బాడీలో ఎక్కడ ఏ పెయిన్ ఉన్నా కూడా టెంపరీగా పెయిన్ రిలీఫ్ ఇస్తుందన్నమాట. ఈ విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చేస్తూ ఉండండి. అదేవిధంగా ఈ చేయికి కూడా ఈ విధంగా between the thumb and index finger ఈ విధంగా స్ట్రెస్ ప్రెషర్ ఇస్తూ రిలీజ్ చేస్తూ ఉండాలి. ఇది ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ హ్యాండ్కి టూ మినిట్స్, ఈ హ్యాండ్కి టూ మినిట్స్ చేయండి. Then next ఏంటంటే ఈ రిస్ట్ రిస్ట్ దగ్గర ఈ విధంగా ట్విస్ట్ చేస్తూ ఉండండి. ఒక థర్టీ సెకండ్స్ ట్విస్ట్ చేసి మళ్ళీ రిలీజ్ రిలీజ్ చేయండి. ట్విస్ట్ చేస్తూ ఉండండి.
ఈ విధంగా ట్విస్ట్ చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ హార్ట్కి సంబంధించిన ఎనర్జీ పాయింట్స్ అనేవి ఉంటాయి. ఈ ఎనర్జీ పాయింట్స్ హార్ట్లో ఉన్న ఇంబ్యాలెన్స్ ఆఫ్ ఎనర్జీని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇది చాలా స్ట్రెస్ రిలీఫ్ అండి. ఇది మీరు ట్రై చేయండి, తప్పకుండా యూజ్ ఉంటుంది. బోత్ the sides కూడా ఈ విధంగా చేస్తూ ఉండండి. నెక్స్ట్ నెంబర్ త్రీ ఏంటంటే ఇప్పుడు దీన్ని రిస్ట్ క్రీజ్ అంటారండి. ఈ రిస్ట్ క్రీజ్ నుండి ఒక త్రీ ఫింగర్స్ గ్యాప్లో ఇక్కడ ఒక టూ టెండాన్స్ ఉంటాయన్నమాట. ఈ టెండాన్స్ మధ్యలో ఒక చిన్న డిప్రెషన్ ఉంటుంది. దీన్ని P C six pericardium six point అంటారు. దీన్ని ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో చాలా జెంటిల్గా ఫర్మ్గా ప్రెషర్ ఇస్తూ రిలీజ్ చేస్తూ ఉండండి. ప్రెషర్ ఇస్తూ రిలీజ్ చేస్తూ ఉండండి. ఇది కూడా హార్ట్కి సంబంధించిన ఎనర్జీలో ఉన్న ఇంబ్యాలెన్సెస్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా బోత్ the hands ఇక్కడ కూడా ఈ హ్యాండ్కి కూడా చేస్తూ ఉండండి ఒక టూ మినిట్స్ అండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే బిట్వీన్ the two eyebrows అనమాట. ఇక్కడ దీన్నే థర్డ్ I అని కూడా అంటారు. ఈ థర్డ్ I దగ్గర ఈ విధంగా ఒక పాయింట్ ఫింగర్ తీసుకొని ఒక ఫార్టీ ఫైవ్ సెకండ్స్ పాటు ఇలా సర్క్యులర్ మోషన్లో జెంటిల్గా ఫర్మ్గా ప్రెషర్ ఇస్తూ ఉండండి ఒక forty five seconds, then relieve. ఈ విధంగా ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మీరు ప్రెషర్ ఇచ్చేటప్పుడు ఇలా డీప్గా బ్రీత్ తీసుకొని రిలీవ్ చేస్తూ ఉండండి. బ్రెయిన్కి ఆక్సిజన్ సరి అయిన అమౌంట్లో లభించి చాలా స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఈ విధంగా త్రీ ఫింగర్స్ తీసుకొని ఇట్లా చెస్ట్ దగ్గర బిట్వీన్ the two nipples ఇలా ప్రెస్ చేసి రిలీవ్ చేస్తూ ఉండండి. ఈ విధంగా బిట్వీన్ the two nipples చెస్ట్కి మధ్యలో చేస్తూ ఉండండి. ఏ ప్రెషర్ పాయింట్ ఇచ్చినా కూడా మీరు గాలి బాగా పీల్చుకొని నెమ్మదిగా వదిలేస్తూ ఉంటే బ్రెయిన్కి సరిపడా ఆక్సిజన్ అంది స్ట్రెస్ రిలీవ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మన కాలుకి కాలులో పెద్ద వేలుకి రెండో వేలుకి మధ్యలో ఒక స్పేస్ ఉంటుందండి. ఒక మూడు త్రీ ఫింగర్స్ స్పేస్ తీసుకుంటే ఆ రెండు వేళ్ళ మధ్యలో ఒక చిన్న డిప్రెషన్ లాగా ఉంటుంది. దాన్ని liver meridian three L V three అంటారు. అక్కడ ఒక డిప్రెషన్లో జెంటల్గా ప్రెషర్ ఇస్తూ రిలీఫ్ చేస్తూ ఉండండి. ఇది కూడా స్ట్రెస్ రిలీఫ్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రెషర్ పాయింట్స్తో పాటు మన ఇమ్యూనిటీని పెంచుకోవడానికి డైట్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి. దాని